హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ ఒకటైతే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, నా వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. లైక్ చేస్తే మరొకరికి షేర్ చేయడం అయితే అవుతుంది. లైక్ తప్పకుండా చేయండి. చాలా మంచిగా చూస్తున్నారు నా వీడియోలను, చాలా ప్రోత్సహిస్తున్నారు. నేను కూడా మీ వీడియోలు ఉంటే పెట్టండి, చూస్తాను, లైక్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య విషయం ఉందండి. అది ఏమిటంటే, మీ 1000 మంది సబ్స్క్రైబర్లు అయినరు కదా, కేక్ కట్ చేయరా అని అడుగుతున్నారు. నేనైతే 1000 మంది అయినరని అయితే నేను కేక్ కట్ చేయాలనుకోవట్లేదు. ఎప్పుడైతే మన యూట్యూబ్ నుండి మనీ వస్తాయో, మానిటైజేషన్ అయ్యి యూట్యూబ్ నుండి మనీ వస్తాయో, ఆ డబ్బులతోటే అనాథ శరణాలయంలో అనాథ వాళ్ళ పిల్లల మధ్యలో నేను కేక్ కట్ చేయాలనుకుంటున్నా సంతోషంగా. ఎందుకంటే మనం మన ఇంట్లో తినడం గొప్పతనం కాదు, అలాంటి వాళ్ళ మధ్యలో మనమైతే కేక్ కట్ చేసి మనం వాళ్ళు తింటుంటే మనం సంబరపడాలి. మనం తినడం గొప్పతనం కాదు. మనం ఎప్పుడైనా కొనుక్కుంటాం, ఎప్పుడైనా తినొచ్చు, కష్టపడి చేసుకోవచ్చు. కానీ వాళ్ళలో ముఖంలో ఉన్న సంతోషం చూడాలని నాకుంది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నా. ఆ రోజు అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి, ఆ కారణం ఎవరు యూట్యూబ్ క్రియేట్ చేసిండ్రు, వాళ్ళతోటే వాళ్ళ మధ్యలోనే ఇప్పటి వరకు నన్ను ప్రోత్సహిస్తున్న వాళ్ళ మధ్యలోనే వాళ్ళని తీసుకుని వెళ్ళి అనాథ శరణాలయంలో కేక్ కట్ చేయాలని నేనైతే అనుకుంటున్నా. మరి మీరేమంటారు? నేను చేసేది కరెక్టా కాదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నాకు ఎవరు బర్త్డే చేసుకున్నా, ఎవరు ఫంక్షన్ చేసుకున్నా నేనైతే ఒకటి చెప్తున్నాను. మనము పెద్ద ఫంక్షన్ చేస్తే అందరినీ పిలుస్తాం, బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు మనం చేసే ఈ చిన్న బర్త్డేలు చేయకుండా వాళ్ళ మధ్యలో జరుపుకుంటే వాళ్ళు ఎంత సంతోషపడతారు అనేది చూడాలని అయితే నాకున్నది. అలాంటి సందర్భం ఇప్పటి నుండి నా పిల్లల బర్త్డేలకైనా సరే మనం కేక్ కట్ చేయకపోయినా కనీసం వాళ్ళ భోజనాలు ఖర్చు అయ్యే, పిల్లల ఖర్చు అయ్యే అమౌంట్ ఇవ్వాలని అయితే నేను అనుకుంటున్నా. మా పిల్లలు చిన్నప్పుడైతే కేక్ కట్ చేసిన, పెద్ద పెరిగినైతే వాళ్ళకి చెప్తున్నా, నాన్న మీకు ఎంత తోస్తే అంత మీరు ఖర్చు బయట పెట్టకండి. ఆ పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లను లేకపోతే జ్యూస్ ప్యాకెట్లను మీకు ఎంత ఉంటే అంతలో భోజనాలను వాళ్ళ మధ్యలో గడిపి రండి అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి తల్లిదండ్రులు లేక అందరూ తింటా ఉంటే ముఖాలు చూస్తే నాకైతే కన్నీరు ఆగదండి. నేను ఎవరికి పెట్టకుండా తినను. దాచుకొని తినే తత్వం మాలో లేదు. మా నాన్న అలా పెంచలేదు. మా ఇంటికి 10 మంది ఉన్నా, 10 ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చినా అన్నం వండి తినే అంత వండేది మేము. అలాంటి మనుషుల మధ్యలో పెరిగిన కాబట్టి నేను తీసుకున్న నిర్ణయానికి మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నా. మీరు కూడా అదే విధంగా చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. ఓకేనండి, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింత ప్రోత్సహిస్తారని అయితే నేను కోరుకుంటున్నా. ఓకే మరి, బాయ్.